నువ్వు ఎన్నుకున్న మార్గం సరైనదే. ఎవరైతే మూర్ఖులేని తరం వారికి వేరై ప్రభు మార్గంలోకి వచ్చి రక్షణ తీసుకొని మరణం వరకు నా ప్రభు కొరకు బ్రతకాలని సిద్ధపడ్డారో వారందరిని హెచ్చరిస్తున్నాను. మీ సిద్ధపాటు మంచిదే, కానీ మధ్యలో దుష్టుడు మిమ్మల్ని శోధించేటప్పుడు లొంగిపోకు. ఎందుకంటే చాలామంది వాక్యం విన్న తర్వాత మార్పు చెంది బాప్తిసం తీసుకొని ప్రభులోకి వచ్చారు. ఆ వచ్చిన వారు చివరి వరకు నిలబడలా, చాలామంది మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోయారు. పిల్లలు, మీరైతే ఆలోచించండి. కక్షగడు విత్తనాలు వేసేటప్పుడు కొన్ని విత్తనాలు రాతి నేలలో పడినా, కొన్ని విత్తనాలు ముండ్ల పొదల్లో, కొన్ని విత్తనాలు త్రోవ పక్కన. వీటి గురించి ప్రభు చెప్పాడు. వీరిలో త్రోవ పక్క పడినవాడు, ముండ్ల పొదల్లో పడినవాడు, రాతి నేలలో పడినవారు ఎలాంటి వాళ్ళు చెప్పేశాడు. వారి శ్రమరంగాల్ని అభ్యంతరపడతారు, ధనాపేక్షను విడిచిపెడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మనసు, ఒక్కొక్క క్యారెక్టర్, ఒక్కొక్క గుణం కదా. ప్రభులోకి వచ్చిన వారు కూడా ప్రభులో నిలవలా. చాలామంది ధనాపేక్షతో ప్రభు విడిచిపెట్టారు, శ్రమల రంగాలు ప్రభు విడిచిపెట్టారు, అవిశ్వాసంతో ప్రభు విడిచిపెట్టారు. ఈ లిస్టులో మనం ఉండకూడదు పిల్లలు. ఆలోచించు. మనం చూస్తున్న ఈ లోకం ఎంతో కాలం ఉండదు. పోనీ మన జీవితం ఎంతకాలం ఉండి చెప్పండి? మనం కూడా ఎంతో కాలం ఉండం. అందుకే రోమపత్రిక 8:5లో శరీర అనుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. పిల్లలు, ఆత్మకు సంబంధించిన వాటిపైనే మనసు పెట్టు, అప్పుడు నువ్వు సమాధానంగా సంతోషంగా ఉంటావు కదా. ఈ కొంతకాల జీవితంలో తొట్టిల్లకు, బలహీన పడకు, ఎప్పుడు దేవుని యందు విశ్వాసం కోల్పోకు. మన పూర్వీకులు, మన పితరులు దేన్ని బట్టి దేవుణ్ణి నమ్ముకున్నారు? హెబ్రీలు 11 మొదట్లో విశ్వాసమునది నిరీక్షింపబాటు వాటకు నిజస్వరూపమును అదృశ్యమైనట్టుకు రుజువే ఉన్నది, దాన్ని బట్టి పెద్దలు సాక్ష్యం పొందిరి. హెబ్రీలు 11:10లో ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడే ఉన్నాడు, పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూచుచూ ఉండెను. హెబ్రీలు 11:13లో వీరందరూ ఆ వాగ్దానముల ఫలం అనుభవింపకపోయినను దూరం చూచి వందనము చేసి భూమి మీద పరదేశులమును యాత్రికులమును ఒప్పుకొని విశ్వాసం గలవారు మృతినొందిరి. ఇలాగ చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విశదపరుచున్నవారు కారా? వారు ఏ దేశం నుండి వచ్చారో ఆ దేశమును జ్ఞాపకం ముందుంచుకున్నలా మరలా వెల్లుటకు వారికి వీలు కలిగి ఉండును. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును వారు కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడు అని అనిపించుకున్నట్టుకు దేవుడు వారిని సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణం సిద్ధపరిచి ఉన్నాడు. నమ్మకముందా? మన కొరకు ఒక పట్టణం సిద్ధపరిచాడు దేవుడు. మన నష్టపోయేది లేదు. ఈ లోకంలో నిలబడు, తండ్రి చిత్తములో నీ బ్రతుకు కొనసాగించు, పవిత్రంగా ఉండు, యథార్థంగా ఉండు, ప్రభు కొరకు బహురోషంగా బ్రతుకు. గుర్తించు.